అందరికీ నమస్కారం. ఇరవై ఆరవ పాశురం. దీనిలో అమ్మ ఆండాళ్ళు అతనికి నోముకి అవసరమైన ఉపకరణాల గురించి వివరిస్తుంది. ఇంతకు ముందు ఏమీ అవసరం లేదని ఆమె చెప్పినప్పటికీ ఆమె ఇప్పుడు మంగళాశాసనం చేయడానికి పాంచజన్యమును, అతని శ్రీముఖాన్ని స్పష్టంగా చూడటానికి దీపము, దివ్య పతాకము, పందిరి మొదలైన ఉపకరణాలను కోరుతుంది.
మాలే మణివణ్ణా మార్గళి నీరాడువాన్ మేలైయార్ செய்வனகள் వేண்டுవన కేட்டிయేల్ ஞాలత్తై యెల్లామ్ నడుఙ్గ మురల్వన పాలన్న వణ్ణత్తు ఉన్ పాంచ సెన్నియమే పోల్వన సెంగంగళ్ పోய்పాడుடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலினிலையாய் அருள் ஏலோரெம்பாவாய்.
దీని భావమేమనగా, ఆశ్రిత వ్యామోహం కలవాడా, ఇంద్రనీలమణిని పోలిన కాంతియు స్వభావమును కలవాడా, అఘటిత ఘటనా సామర్థ్యముచే చిన్న మర్రియాకుపై అమరి పరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయగోరి దానికి కావలసిన పరికరములర్థించి నీ వద్దకు వచ్చితిమి. ఆ స్నానవ్రతమును మా పూర్వులు శిష్టులు ఆచరించుచున్నారు. నీవు విన్నచో దానికి కావలసిన పరికరములను విన్నవించెదను. ఈ భూమండలమంతను వణుకునట్లు శబ్దము చేయు పాలవలే తెల్లనైన నీ పాంచజన్యమనడి శంఖమును బోలిన శంఖములు కావలెను, పర అను వాద్యములు కావలెను, మంగళగానము చేయు భాగవతులు కావలెను, మంగళదీపములు కావలెను, ధ్వజములు కావలెను, మేలుకట్లు కావలెను. పై పరికరములను కృపచేయుము అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి. జై శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.